ఆంధ్ర రాష్ట్ర భక్త బృందాలందరి తరఫున కూడా సమ్మానులు అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దంపతులు సమర్పిస్తూ ఉండేటువంటి పట్టుబట్టలు ఇది భక్తులందరి పక్షాన కూడా వారు సమర్పణం చేస్తూ ఉన్నారు.
ఓం ఉదుత్తరమారోహంతి
అక్షయ్యం మధుహంతారం జానామి త్వాం సురేశ్వరం అని చెప్పారు. కనుక మకుటవర్ధనులు మండలేశ్వరులకి ఆరాధనీయుడైనటువంటి స్వామివారికి బంగారు కిరీటాన్ని, నూతన వస్త్రాలను రాష్ట్ర భక్తులందరి పక్షాన కూడా, సమస్త సీతారామ భక్తులందరి పక్షాన కూడా సమర్పించడం జరుగుతూ ఉన్నది.
ఏవం వస్త్రాణి
జానకీ రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద,
వాసో దదాతి సర్వదేవత్యం వై వాసః
ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద గోవింద.
దేవతా. అద్య శ్రీ సీతా సమేత శ్రీ కోదండరామస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవ సమయమునందు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అశేష జనకోటి తరపున శ్రీ అమ్మవారిని స్వామివారిని నమస్కరిస్తూ సమర్పించినటువంటి మధుపర్క కళ్యాణోత్సవాంగ మధుపర్క మంగళ పట్టు వస్త్రద్వయం సువర్ణ కిరీటాది దివ్యాభరణములు పత్రం పుష్పం రోచనో రోచమాన.
స్వామివారికి గొప్ప తేజస్సును నింపేటువంటి మధుపర్క సమర్పణం చేశారు. రామో రామో రామయతి ప్రజానాం అభవన్ కథాః రామభూతం జగదభూత్ రామే రాజ్యం ప్రశాసతి. రాముడు ఎప్పుడైతే రాజ్య పాలనం చేశాడో ప్రజలంతా కూడా సర్వకాల సర్వావస్థల్లో కూడా రామనామాన్ని స్మరిస్తూ ఉన్నారు. శ్రమబంధన్ క్షుధయున్ పిపాసయును తీరన్ క్లిష్ట కార్యాంత విశ్రమమందన్ నిద్రయున్ పండుకన నిద్రన్ మేలుకొన్నన్ సర్వభూప్రజకు వచోగ్రమ భాగంబుల తండ్రి రామచంద్రాటన్న మహామంత్రమే గోచరించు సుమహానందము సంధించుచున్. అటువంటి మహావాక్యము వంటిదైనటువంటి రామనామాన్ని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణునామాలను వేయి పలికితే ఈ యొక్క జీవధానిలో ఎంత పుణ్యం కలుగుతుందో ఆ రాజధాని అయినటువంటి ఆ దేవదేవుడు మహానుభావుడైనటువంటి వారికి ఆ యొక్క నూతన యజ్ఞోపవీత సమర్పణం అయిన తరువాత నూతన వస్త్ర సమర్పణం కూడా చేస్తున్నారు. ఆ యొక్క దివ్య మకుటధారి అయినటువంటి స్వామివారికి ఫల పుష్పాదులతో ఆరాధన చేస్తూ ఉన్నారు. జానకీ రమణ గోవింద, వైదేహీ వరద గోవింద, ధరావరద గోవింద, ధాత్రీ వరద గోవింద, విభీషణ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, గోవింద.
ప్రాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై తేనాప్నోతి సర్వం జయతి.
సర్వమేవ